బిగ్గ్ బాస్ సీజన్ 8లో ఇప్పుడు బిగ్ బాస్ చెప్పినట్టుగా ఒక పెద్ద తుఫాను రాబోతుంది. సాధారణంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటే కొత్త కంటెస్టెంట్స్ వస్తారు. అయితే ఆ కంటెస్టెంట్స్ ఇప్పటివరకు బిగ్ బాస్లో పెద్దగా మనం చూసి ఉండం. కానీ ఫర్ the first time ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 8 మంది కంటెస్టెంట్స్, పాత కంటెస్టెంట్స్ వస్తున్నారు. అయితే ఆ పాత కంటెస్టెంట్స్ని ఈ కొత్త కంటెస్టెంట్స్ ఎదుర్కోవాలంటే మాత్రం మామూలు విషయం కాదు. ఇప్పటికే Bigg Boss season 8 official Star Maa వాళ్ళు టేస్టీ తేజ బొమ్మను పెట్టి ఈ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ ఎవరు ఫస్ట్ గెస్ట్ చేయండి అంటూ పెట్టడం జరిగింది. అయితే ఇక ఈ క్రమంలో చూసినట్టయితే సీజన్ 1 నుంచి, అలాగే సీజన్ 4 నుంచి, సీజన్ 6 నుంచి, 7 నుంచి ఇట్లా చాలామంది వస్తున్నారు. సీజన్ 4 అంటేనే బిగ్ బాస్లో ఒక ట్రెండ్ సెటప్. ఇప్పటివరకు ఇన్ని బిగ్ బాస్ సీజన్స్ జరిగాయి కానీ సీజన్ 4 హిట్ అయినంత బంపర్ హిట్ ఏది హిట్ అవ్వలేదు. అయితే ఇక ముక్కు అవినాష్ సీజన్ 4లో ఎంత ఎంటర్టైన్మెంట్ అందించాడో మనందరికీ తెలిసిందే. అయితే సీజన్ 8లో కూడా ఇప్పుడు మళ్ళీ అవినాష్ రాబోతున్నాడు. ముక్కు అవినాష్ బిగ్ బాస్ సీజన్ 8లో వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అయితే తన ఎంట్రీని బ్రహ్మాండంగా ప్లాన్ చేశారు బిగ్ బాస్ వాళ్ళు. అయితే ముఖ్యంగా తనకి ఒక జోకర్ వేషం వేసి బిగ్ బాస్లోకి అడుగు పెట్టబోతున్నారు. అయితే తను అడుగు పెడుతున్న సమయంలో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ కూడా అలాగా ఫ్రీజ్లో ఉండేటట్టుగా బిగ్ బాస్ ప్లాన్ చేశాడనమాట. అంటే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కన్ఫర్మ్ అయిపోయారు, వాళ్ళ ఎంట్రీ స్టైల్ కూడా కన్ఫర్మ్ అయిపోవటం చాలా విశేషంగా అనిపిస్తుంది.